Breaking news, Y C P మాజీ మంత్రి vidadala rajini పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. రేపో మాపో వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్తున్నట్లు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి ముఖ్యంగా వైసీపీ జగన్ నిర్ణయమే కారణమన్నట్లుగా తెలుస్తూ ఉన్నది. గతంలో చిలకలూరుపేట నుంచి పోటీ చేసి గెలిచిన విడదల రజనికి మంత్రి పదవి కూడా కట్టబెట్టింది వైసీపీ పార్టీ. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేశారు, తర్వాత ఓడిపోయారు, ఘోర పరాజయం పాలయ్యారు. ఈ నేపథ్యంలోనే గుంటూరు పశ్చిమ నుంచి కాకుండా అటు చిలకలూరుపేట నుంచి కాకుండా మరో నియోజకవర్గానికి వెళ్లాల్సిందిగా వైఎస్ అధినేత వైఎస్ పార్టీ అధినేత వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్ సూచించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా రేపల్లె నియోజకవర్గానికి విడదల రజని అక్కడికి వెళ్ళి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనాలని, రేపల్లె నియోజకవర్గం నుంచి విడదల రజని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆదేశాలు రావడంతో విడదల రజని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇలా నియోజకవర్గాలు మారుతూ ఉంటే క్షేత్రస్థాయిలో ఉన్న వైసీపీ కార్యకర్తలకు తను చేరువ కాలేదు, కాలేకపోతున్నాను అన్న ఒక ఆవేదనతోటే తను ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తూ ఉన్నది. అయితే ఆమె సన్నిహితులు కానీ తన చుట్టుపక్కల ఉన్నవారైతే తన అంటే తాను ఈ నిర్ణయం పట్ల కాస్త నొచ్చుకొని ఉన్నారు. ఎందుకంటే రేపల్లె నియోజకవర్గం అనేది తనకంతగా పరిచయం లేని ఒక నియోజకవర్గంగా చూపుతున్నారు. కాబట్టి తాను ఆ నియోజకవర్గానికి వెళ్ళి ఇప్పుడు కొత్తగా అక్కడ గ్రౌండ్ నుంచి తన అంటే క్యాడర్ను పెంచుకోవాల్సి వస్తుంది, తన అనుచరులను అభిమానులను పెంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి అంటే ఇలాగా నియోజకవర్గాలు మారుతూ ఉంటే తనకు సుస్థిరమైన రాజకీయ స్థానం పొందలేదు అన్న ఒక ఆలోచనలతోటే తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు తన అనుచరులు కావచ్చు, తన సన్నిహితులు కావచ్చు మీడియాకు చెబుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే దీనిపై ఇప్పటివరకు అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు కాబ కాదు అంటే రాలేదు, కానీ ఖచ్చితంగా తాను పార్టీ మారే అవకాశం అయితే ఎక్కువగానే ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి కేవలం పదకొండు సీట్లు రావడంతో చాలామంది సీనియర్ వైసీపీ నాయకులు కూడా పార్టీలు మారారు. ఆ వారంతా అటు టీడీపీలోను, ఇటు జనసేనలోను, అటు బీజేపీలోను చేరి తమ రాజకీయాలను చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్టీని నమ్ముకొని ఉన్న చాలామందికి జగన్ నిర్ణయాలు కొన్ని మింగుడు పడడం లేదనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా విడదల రజని లాంటి వారి వారికి జగన్ నిర్ణయాలు అయితే కాస్త కొరకరాని కొయ్యగా మారిపోయినట్టు తెలుస్తూ ఉన్నది. చిలకలూరుపేట నియోజకవర్గాన్ని తనను పంపిస్తే తనకు ఆల్రెడీ అక్కడ క్షేత్రస్థాయిలో తన క్యాడర్ ఉన్నది కాబట్టి మరొకసారి అక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంటుందని విడదల రజని భావిస్తున్న నేపథ్యంలో తనను చిలకలూరుపేట కాదు, మొన్న ఓడిపోయిన గుంటూరు పశ్చిమ నుంచి కాదు, మరొక నియోజకవర్గం రేపల్లెకు పంపించేందుకు వైసీపీ అధినేత ప్లాన్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే తాను కూడా సీనియర్ నాయకుల బాట పట్టే అవకాశం కనిపిస్తూ ఉన్నది. పార్టీ మారే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే విడదల రజనిపై గతంలో కూడా ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఏదైతే ఇసుకకు సంబంధించిన వారి మరిది ఉన్నారో, ఇసుక మాఫియాకు సంబంధించి అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు కూడా వారి మరిది విడదల రజని పేరు కూడా బయటకు వచ్చింది. ఆ తర్వాత డ్రైవర్ విషయంలో పోలీసులు జోక్యం చేసుకోవడం, ఇలా పలు వివాదాల్లో అయితే విడదల రజని వస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ కావచ్చు, ఇటు జనసేన కూటమి కావచ్చు, ఖచ్చితంగా విడదల రజనీని కూడా ఏదో ఒక కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేస్తుంది అన్న కొన్ని వార్తలు కూడా మనకు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీ పార్టీలో ఉండి నిర్బంధాలను, జైలును ఎదుర్కోవడం కన్నా వైసీపీ పార్టీ మారి తను సురక్షితమైన రాజకీయాలను చేయాలన్న ఆలోచనతో కూడా ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నది. ఇలా సీనియర్ నాయకులైన వైసీపీలో ఉన్న మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఇదివరకే పార్టీలు మారి ఉన్నారు కాబట్టి తాను కూడా పార్టీ మారితే పెద్దగా అంటే పెద్దగా చర్చ రాదు అనేది చెప్పేసి ఆమె మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తూ ఉన్నది. కానీ ఇలా పార్టీలు మారితే మాత్రం వైసీపీ పార్టీకి ఖచ్చితంగా బలం పోతుందని చెప్పవచ్చు. ఇప్పటికే వైసీపీ పార్టీకి క్షేత్రస్థాయిలో బలము ఉన్నప్పటికీ క్యాడర్ ఏదైతే నియోజకవర్గ స్థాయిలో ఉన్న బలమైన లీడర్లు లేకపోవడం, బలమైన నాయకత్వం లేకపోవడం వల్ల వైసీపీ పార్టీ కొంత వెనకబడుతుందన్న విషయం తెలిసిందే. ఏ మేరకైనా ఇటు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కావచ్చు, లేదంటే ఇతర కార్యక్రమాల ద్వారా వైసీపీ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు వైసీపీ అధినేత జగన్ అయితే తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మాజీ మంత్రి, సీనియర్ నాయకులైన విడదల రజని పార్టీ మారుతుంది అన్న ఒక వాదనలు, విమర్శలు బయటకు రావడంతో ఇలాగా సీనియర్ నాయకులంతా పార్టీలు మారితే ఖచ్చితంగా వైసీపీ పార్టీకి బలం పోతుందన్న విమర్శలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. చూడాలి మరి వైసీ అంటే విడదల రజని లాంటి సీనియర్ నేతలను పార్టీ వీడకుండా, అంటే వైసీపీ పార్టీ నుంచి వెళ్లకుండా చూసేందుకు వైసీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఏదైనా చర్యలు తీసుకుంటారా? వారితో మాట్లాడి వారితో మాట్లాడి ఏ నియోజకవర్గాలకు వెళ్తే వారికి పట్టుంటుందో ఆ నియోజకవర్గాలకు పంపే ఆలోచన ఏమైనా చేస్తారా? పార్టీ బలోపేతం కోసం ఆయన చేస్తున్న కసరత్తుల్లో భాగంగా ఇలాంటి నేతలను వదులుకుంటే ఖచ్చితంగా పార్టీకి మంచి జరగదు అన్న విషయం ఆయన దృష్టికి వెళ్తే ఖచ్చితంగా ఆపుతారా అన్న ఆలోచనలు అయితే అందరికీ ఉన్నాయి. చూడాలి మరి విడదల రజని విషయంలో జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఆమె పార్టీ మారుతుందా లేదా అనేది త్వరలో తెలియనుంది.